మైండ్ సమస్య రోగం కింద ఎందుకు మారుతుంది, దీన్ని ఎలా ట్యాకిల్ చేయాలి? ఆరోగ్య సమస్య ఆర్థిక సమస్య మారుతుంది, ఆర్థిక సమస్య, there are so much energies అనమాట. ఎవరైతే క్వశ్చన్ చేస్తారో వాళ్ళు మాత్రమే ఇంటెలిజెంట్ పీపుల్. నువ్వు అడిగావా మీరెవరని, నువ్వు ఎందుకు ఇక్కడ పుట్టావు, మీ అమ్మ నాన్న ఎందుకు పుట్టావు, నువ్వు ధనవంతుడి కుటుంబంలో పుట్టొచ్చు కదా, మరి పేదరికం కుట్టి పుట్టావేంటి, నీకెందుకు ఇలా? ఇవన్నీ అడగాల. ఇవన్నీ కూడా క్వశ్చన్లు మీకు భగవంతుడి యొక్క నామం జపం చేసే కొలది మీకు ప్రశ్నలు వస్తాయి. ప్రశ్నలు వచ్చినాక ఆన్సర్ దొరుకుతాయి. ఆన్సర్ దొరికినాక క్లారిటీ ఉంటుంది. క్లారిటీ ఉన్నాక కన్ఫ్యూజన్ అవ్వరు. కన్ఫ్యూజన్ లేనప్పుడు పక్కలతో కంపేర్ చేసుకోరు. కంపేర్ పక్కన పెడితే క్రిటిసైజ్ చేయరు, వాళ్ళు విమర్శించరు. విమర్శించకపోతే మీ లైఫ్ పీస్ఫుల్గా ఉంటుంది. ఇది జీవితం అంటే. లేకపోతే మీరు కంపేర్ చేస్తారు, మీకు మీ జీవితం వాళ్ళ లైఫ్ కంపేర్ ఏంటి, ఇవన్నీ వస్తుంటాయి. మీరు భగవంతుడి యొక్క నామం చేయకపోతే. అవి చేయడం వల్లే దాన్ని ఎలా ఫేస్ చేయాలో ఎనర్జీ కూడా ఈ hare Krishna మంత్రము మీకు రిలీజ్ చేస్తుంది. ఇది లైఫ్ స్టైల్. ఎవరికైతే భగవంతుడి కృప ఉంటుందో వారే నేనెవరిని, నేను ఎక్కడి నుంచి వచ్చాను, అలాంటి క్వశ్చన్ లోపల నుంచి రైజ్ అవుతుంటాయి. అది కూడా పరమాత్మే చెప్పేస్తాడు.